అందరికీ నమస్కారం. ఈరోజు మనం విశ్వంలోనే అత్యంత శక్తివంతమైన, తేజోవంతమైన రాశి గురించి, ఆ రాశిలో జన్మించిన మీ జీవితంలో జరగబోయే ఒక అద్భుతమైన పరిణామం గురించి మాట్లాడుకోబోతున్నాం. ముఖ్యంగా సింహరాశిలో జన్మించిన మీకోసం మీ జీవితాన్ని శాశ్వతంగా మార్చివేయగల ఒక దివ్యమైన సందేశాన్ని తీసుకుని నేను మీ ముందుకు వచ్చాను. మీ ఇంట్లోనే, మీ కళ్ల ముందే ఒక దైవిక శక్తి సంచరిస్తోందని, ఆ శక్తి మిమ్మల్ని అనుక్షణం కాపాడుతోందని మీకు తెలియజేయడానికే ఈ ప్రయత్నం. అవునండి, మీరు విన్నది అక్షరాల నిజం. ఇందులో ఎలాంటి అతిశయోక్తి లేదు. మీ గృహంలో ఒక దేవత అదృశ్య రూపంలో తిరుగుతోంది. ఆ తల్లి కరుణా కటాక్షాలు, ఆశీస్సులు గడిచిన ఎన్నో సంవత్సరాలుగా మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద వర్షిస్తూనే ఉన్నాయి. కాని అత్యంత విచారకరమైన విషయం ఏమిటంటే, మీరు మాత్రం ఆ దేవత ఉనికిని ఇప్పటివరకు గుర్తించలేకపోయారు. ఆ తల్లి మీ చుట్టూనే ఉందని, మీ ప్రతి శ్వాసలోనూ ఉందని మీరు గ్రహించలేకపోయారు. ఆ దేవత శక్తి ఒక కవచంలా మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుతూ వస్తోంది. జీవితంలో ఎదురైన ఎన్నో గండాల నుంచి, ఊహించని ప్రమాదాల నుంచి మిమ్మల్ని సురక్షితంగా గట్టెక్కించింది ఆ తల్లే. మీరు త్రుటిలో తప్పించుకున్న ఎన్నో ఆపదల వెనుక ఉన్నది ఆ దేవత యొక్క అదృశ్య హస్తమే. అయినా సరే మీరు ఆ తల్లిని గమనించలేదు. ఆమె ఉనికిని అర్థం చేసుకోలేకపోయారు. ఆమె కృపను కేవలం మీ అదృష్టంగానో కాకతాళీయంగా జరిగిందనో భావించారు. కాని ఇక ఏమాత్రం ఆలస్యం చేయకండి, ఇప్పటికైనా మేల్కొనండి. ఎందుకంటే రాబోయే రెండు రోజులలో, అంటే కేవలం నలభై ఎనిమిది గంటల వ్యవధిలో మీరు మీ జీవితంలోనే మూడు అతిపెద్ద, అత్యంత అద్భుతమైన శుభవార్తలను వినబోతున్నారు. ఈ శుభవార్తలు మీ జీవిత గమనాన్ని, మీ ఆలోచనా విధానాన్ని పూర్తిగా మార్చివేయబోతున్నాయి. మీరు ఇప్పటివరకు అనుభవించిన కష్టాలకు, పడిన బాధలకు, కార్చిన కన్నీళ్లకు సంపూర్ణంగా చరమగీతం పాడబోతున్నాయి. కాబట్టి నేను మిమ్మల్ని అత్యంత వినయంగా కోరేది ఒక్కటే, మీరు ప్రస్తుతం ఏ పనిలో ఉన్నా, ఎంత ముఖ్యమైన సమావేశంలో నిమగ్నమై ఉన్నా, వాటన్నింటినీ ఒక్క క్షణంపాటు పక్కన పెట్టి నేను చెప్పబోయే మాటలను అత్యంత శ్రద్ధగా మీ పూర్తి మనస్సును కేంద్రీకరించి వినండి. దయచేసి ఈ వీడియోను ఎక్కడా కూడా ముందుకు జరపకుండా ప్రతి పదాన్ని, ప్రతి వాక్యాన్ని జాగ్రత్తగా, ఓపికగా ఆలకించండి. ఇది మీ భవిష్యత్తుకు సంబంధించిన విషయం. అప్పుడే మీ ఇంట్లో సంచరిస్తున్న ఆ దేవత ఎవరు, ఆ దేవత మీ నుంచి ఏమి ఆశిస్తోంది, మీరు ఆ తల్లిని ప్రసన్నం చేసుకోవడానికి ఎలాంటి పూజలు, పనులు చేయాలి, మీకు రాబోతున్న ఆ మూడు అద్భుతమైన శుభవార్తలు ఏమిటి, రాబోయే రోజుల్లో మీ భవిష్యత్తు ఎలా బంగారుమయం కాబోతోంది అనే పూర్తి వివరాలు మీకు స్పష్టంగా అర్థమవుతాయి. అసంపూర్ణమైన జ్ఞానం ఎప్పుడూ ప్రమాదకరమే. ఈ వీడియోను చివరి వరకు చూసిన వారికి మాత్రమే వారి జీవితంలో ఎలాంటి అదృష్టం తలుపు తట్టబోతోందో, ఎలాంటి అద్భుతమైన మలుపులు రాబోతున్నాయో సంపూర్ణంగా అవగతమవుతుంది. అసలు విషయంలోకి వెళ్లే ముందు మాదొక చిన్న విన్నపం. మీరు ఇప్పటివరకు మా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే దయచేసి ఇప్పుడే ఈ క్షణమే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ను ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ను ఎంచుకోండి. అప్పుడే మేము మీ రాశి గురించి పెట్టే ప్రతి అమూల్యమైన వీడియో మీకు నేరుగా ఏ ఆటంకం లేకుండా చేరుతుంది. అలాగే ఆ జగన్నాటక సూత్రధారి, సమస్త జీవకోటికి ఆధారమైన శ్రీకృష్ణ పరమాత్ముని మీద అచంచలమైన భక్తితో ప్రగాఢమైన విశ్వాసంతో జై శ్రీకృష్ణ అని మనస్ఫూర్తిగా కామెంట్ చేయండి. మీ మనసులోని సంకల్పం ఏదైనా సరే ఆ భగవంతుని దయవల్ల తప్పకుండా నెరవేరుతుంది. మీ నమ్మకమే మీకు రక్ష. ఇక వివరాల్లోకి వెళితే సింహరాశి రాశి చక్రంలో వీరిది ఐదవ రాశి. ఈ రాశికి అధిపతి గ్రహాలకే రాజు, సకల జీవులకు ప్రాణాధారమైన రవి అంటే సూర్య భగవానుడు. సూర్య భగవానుడి యొక్క తేజస్సు, శక్తి, అధికారం, ఆత్మగౌరవం అనేవి ఈ సింహరాశి వారిమీద పుట్టుకతోనే పుష్కలంగా ఉంటాయి. సూర్య భగవానుడి యొక్క అపారమైన ఆశీర్వాదం వలన వీరికి జీవితంలో చాలా వరకు కూడా అదృష్టం వెన్నంటే ఉంటుంది. కష్టం వచ్చినా తలవంచని ధైర్యం వీరి సొంతం. జ్యోతిషశాస్త్ర ప్రకారం మఖ నక్షత్రంలోని ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలలో జన్మించినవారు, అలాగే పుబ్బ నక్షత్రంలోని ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలలో జన్మించినవారు మరియు ఉత్తర నక్షత్రంలోని ఒకటో పాదంలో జన్మించినవారు ఈ సింహరాశి పరిధిలోకి వస్తారు. ఈ మూడు నక్షత్రాల కలయిక సింహరాశి వారికి ఒక ప్రత్యేకమైన వ్యక్తిత్వాన్ని ప్రసాదిస్తుంది. అలాగే ఈ రాశివారికి అదృష్టాన్ని, విజయాన్ని అందించే సంఖ్యలు ఒకటి, ఐదు మరియు తొమ్మిది. ఈ అంకెలు వచ్చే తేదీలలో గాని, ఈ అంకెలతో కూడిన పనులుగాని వీరికి ఎంతో కలిసి వస్తాయి. వీరికి కలిసి వచ్చే వారాలు ఆదివారం, మంగళవారం. ఈ రోజుల్లో ముఖ్యమైన పనులు ప్రారంభిస్తే విజయం తథ్యం. ఇక వీరికి అదృష్టాన్ని ఆకర్షించే రంగులు బంగారం, నారింజ, పసుపు, ఊదా మరియు ఎరుపు. ఈ రంగుల వస్త్రాలు ధరించడం వల్ల వీరిలో సానుకూల శక్తి పెరుగుతుంది. అలాగే ఈ రాశివారికి స్టార్ నెంబర్ ఒకటి. ఇది నాయకత్వానికి, ప్రారంభానికి చిహ్నం. ముందుగా మనం ఈ రాశివారి అద్భుతమైన మనస్తత్వం, వారి గుణగణాల గురించి లోతుగా తెలుసుకుందాం. ఆ తర్వాత మీకు రాబోతున్న ఆ మూడు శుభవార్తలు ఏమిటి, మీ జీవితాన్ని మార్చబోయే ఆ పరిణామాలు ఏమిటి, ఆ తర్వాత మీ ఇంట్లో తిరుగుతున్న ఆ దేవత ఎవరు, ఆ దేవత మీకు ఏం తెలియజేయాలనుకుంటుందో పూర్తి వివరాలతో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సింహరాశి వ్యక్తులు పేరుకు తగ్గట్టే అడవికి రాజైన సింహం యొక్క లక్షణాలను పుణికిపుచ్చుకుని ఉంటారు. వీరు చాలా ధైర్యవంతులు, ఆత్మవిశ్వాసం మెండుగా ఉంటుంది. ఎన్నో రకాలైనటువంటి మంచి లక్షణాలు వీరి దగ్గర మనం గమనించవచ్చు. వీరిలో రాచరికం, దర్పం ఉట్టిపడుతూ ఉంటాయి. అయితే వీరి దగ్గర పొగరు, అహంకారము, గర్వము కూడా అదే స్థాయిలో ఉంటాయి. అందము, ఆకర్షణ, ముక్కుసూటితనము, చెప్పాలనుకున్నది ముఖం మీదే చెప్పే నైజం. అలాగే తీవ్రమైన కోపం విషయంలో కూడా వీరు సింహాలకు ఏమాత్రం కూడా తగ్గరు. సింహరాశిలో జన్మించినటువంటి పురుషులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, ఏ విషయంలోనూ ఎక్కడా కూడా తగ్గాలనే ఆలోచనే చేయరు. ఆఖరికి సింహరాశిలో ఉన్నటువంటి చిన్న పిల్లలు కూడా సింహం పిల్లల్లాగా ఎంతో ధైర్యంగా, చురుకుగా ఉంటారు. వారికి భయమంటే ఏమిటో తెలియదు. ఇలా ప్రతి లక్షణం కూడా వారికి వారసత్వంగా వారి రక్తంలోనే ఉంటుంది. అన్ని రకాలైనటువంటి ధైర్యసాహసాలు, రాజసం, కొద్దిపాటి పొగరు ఇలా ప్రతిదీ కూడా ఈ సింహరాశి వాళ్లకి సహజంగానే అబ్బుతాయి. అలాగే ఈ సింహరాశివారు మేము జీవితంలో ఒక గొప్ప స్థాయికి వెళ్ళాలి, సమాజంలో పది మంది మమ్మల్ని గుర్తించాలి, మేమంటే ఏంటో నిరూపించుకోవాలి అనేటటువంటి ఒక బలమైన తపన, తాపత్రయంతో నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. వారి లక్ష్య సాధన కోసం ఎంత కష్టపడటానికైనా సరే, ఏ త్యాగం చేయడానికైనా సరే ఇష్టంగా, సిద్ధంగా ఉంటారు. కష్టాన్ని వారు ఒక భారంగా కాకుండా విజయానికి మెట్టుగా భావిస్తారు. మేము జీవితంలో బాగా సంపాదించాలి, మాకు డబ్బు అనేది చాలా అవసరము, మా ఏడు తరాలు కూర్చుని తిన్నా కూడా తరగని సంపద మాకు కావాలి అనే బలమైన ఆకాంక్ష వీరిలో ఉంటుంది. మా కుటుంబం, మేము ఎప్పుడు కూడా సంతోషంగా, విలాసవంతంగా ఉండాలి, మా తల్లిదండ్రులను మహారాజులు, మహారాణుల వలె చూసుకోవాలి అని కోరుకుంటారు.
అంటే వారి శ్రేయస్సు, సంతోషం మరియు అవసరాలను అత్యంత శ్రద్ధగా చూసుకోవడమే కాకుండా వారి ఆరోగ్యానికి అవసరమైన ప్రతి సహాయాన్ని అందించడానికి ముందుంటారు. మేము నలుగురిలో ఎక్కడో ఒక మూలన అనామకంగా ఉండకూడదు, నలుగురిలో ఎప్పుడు ముందుండాలి, కేంద్ర బిందువుగా ఉండాలి అని ఆశిస్తారు. ఫలానా వారంటే ఒక మంచి పేరు, ప్రతిష్టలు, సమాజంలో ఒక ఉన్నతమైన హోదా, గౌరవము, ఒక మంచి స్టేటస్ ఉండాలి అని బలంగా కోరుకునేటటువంటి వ్యక్తులుగా ఈ సింహరాశి వారిని మనం చెప్పుకోవచ్చు. వారి ప్రతి అడుగు ఆ గుర్తింపు కోసమే పడుతుంది. ఇక ఈ రాశివారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని, దేహదారుఢ్యాన్ని కలిగి ఉంటారు. చూడటానికి అందంగా, ఆకర్షణీయంగా ఉండడమే కాదు, మాట్లాడటానికి కూడా చాలా స్పష్టంగా, చక్కగా, అధికారికంగా మాట్లాడతారు. వీరి వాగ్ధాటి అద్భుతం. ఈ రాశివారిని చూస్తే అవతలివారు వెంటనే ఆకర్షితులవుతారు. అంటే అవతలివాళ్లని తమ మాటలతో, ప్రవర్తనతో ఇట్టే ఆకర్షించే విధంగా ఉంటారు. ఇతరులు చూడగానే తమ కష్టసుఖాలను వీరితో పంచుకోవాలనిపిస్తుంది. ఎందుకంటే వీరు ఇచ్చే భరోసా అలాంటిది. ఇక ఈ రాశివారు మిత్రతత్వాన్ని ఎక్కువగా కోరుకుంటారు. వీరికి స్నేహితులంటే ప్రాణం. స్నేహం కోసం ఎంత దూరమైనా వెళ్తారు, ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా, లోతుగా ఆలోచించి ఎంతో తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. తొందరపడి నిర్ణయాలు తీసుకుని తర్వాత బాధపడే రకం కాదు. వీరి నిర్ణయాలు చాలా బలంగా, నిక్కచ్చిగా ఉంటాయి. ఇక ఈ రాశి వ్యక్తులకు తమ శక్తి సామర్థ్యాల మీద పూర్తి నమ్మకం, అవగాహన ఉంటాయి. వీరు తాము చేయాలనుకున్న పని విషయంలో కొంచెం మొండిగా ఉంటారు. పట్టువదలని విక్రమార్కుల్లా ప్రయత్నిస్తారు. ఎంత కఠినమైన నిర్ణయాలు తీసుకోవడానికైనా ఏమాత్రం కూడా వెనకాడరు. ఆ నిర్ణయం వల్ల నలుగురికి మంచి జరుగుతుంది అనుకుంటే తమకు నష్టం వచ్చినా భరిస్తారు. అలాగే ఈ రాశివారు క్రమశిక్షణను ప్రాణంగా ఇష్టపడతారు. వారి జీవితంలో ప్రతిదీ ఒక పద్ధతి ప్రకారం జరగాలి. ఏ విషయంలోనైనా కాని నిర్లక్ష్యంగా, అజాగ్రత్తగా ఉండటాన్ని వీరు అస్సలు సహించరు. వీరు ప్రతి పనిని హృదయపూర్వకంగా, పూర్తి ఆత్మతో చేస్తారు. ఎవరికైనా సహాయం చేయాల్సి వస్తే నేనున్నానంటూ వీరే ముందుంటారు. వీరు దయ, దాన గుణాలు, క్షమాగుణము కలిగి ఉంటారు. అయితే వీరిని ఎవరైనా మోసం చేయాలని చూస్తే మాత్రం వారిని క్షమించరు. ఎవరైనా కాని వీరిని మనస్ఫూర్తిగా విశ్వసిస్తే చాలు, వారికోసం ప్రాణమైనా ఇస్తారు. వారికి మంచి ఫలితాలు అందేలా చూస్తారు. వీరు తమకు నచ్చినవారు, తమ ఆప్తులు ఎంత పెద్ద అపరాధం చేసినప్పటికీ వారు వచ్చి క్షమించమని అడిగితే వెంటనే కరిగిపోయి క్షమించే గొప్ప గుణం కలవారు ఈ రాశివారు. వీరి యొక్క అభిప్రాయాన్ని, తీసుకున్న నిర్ణయాన్ని మార్చడం ఎవరికి కూడా సాధ్యమయ్యే పని కాదు. అది దాదాపు అసాధ్యం. ఇక ఈ రాశివారి మాట తీరులో మృదుత్వం కన్నా అధికారమే ఎక్కువగా కనిపిస్తుంది. కాని వారి స్వభావంలో మంచి, సహాయం చేసే గుణముంటాయి. ఇతరులతో కలిసిపోయి వారిని కూడా తమతో కలుపుకుని తమ పనిని పూర్తి చేసుకోగల అద్భుతమైన సామర్థ్యం వీరికి ఉంటుంది. వీరికి మంచి కార్యాచరణ శక్తి, ఎగ్జిక్యూషన్ పవర్ ఉంటుంది. ఒక పని అనుకున్నారంటే అది సాధించే వరకు నిద్రపోరు, విశ్రమించరు. అనుకున్నది సాధించడానికి ఎంత కష్టమైనా పడే మనస్తత్వం వీరికి ఉంటుంది. అలాగే ఈ రాశిలో పుట్టినవారు అందరినీ కూడా ప్రేమిస్తూ ఉంటారు. అందరూ బాగుండాలని కోరుకుంటారు. వీరిది చాలా గొప్ప మనస్తత్వం, విశాల హృదయమని చెప్పుకోవచ్చు. అయితే వీరి నమ్మకాన్ని వమ్ము చేస్తే మాత్రం వారి ఉగ్రరూపాన్ని చూడాల్సి వస్తుంది. ఇక ఈ రాశివారికి సహనం చాలా ఎక్కువ అని చెప్పుకోవాలి. జ్యోతిష్య శాస్త్రంలో ఉన్న పన్నెండు రాసులలో కల్లా సహనం ఎక్కువగా కలిగిన రాసులలో సింహరాశి ఒకటి. కోపం ఎంత తీవ్రంగా ఉంటుందో సహనం కూడా అంతే ఎక్కువగా ఉంటుంది. ఈ ఒక్క అద్భుతమైన గుణం వల్ల వీరు చాలా ప్రత్యేకంగా, అందరికీ నచ్చేలాగా కనిపిస్తూ ఉంటారు.
ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లోనైనా, ఎలాంటి చికాకునైనా ధైర్యంగా, ఓర్పుతో ఎదుర్కొంటారు. అందుకే వీరంటే అందరికీ ఇష్టం. అలాగే ఎవరైతే ఉన్నారో వీరు కష్టాల్లో ఉన్న వారిని వదిలేసి పారిపోయే రకం కాదు. అయినవాళ్లకైనా, స్నేహితులకైనా, ఏమాత్రం కొంచెం పరిచయమున్న వ్యక్తులైనా సరే వారు కష్టాల్లో ఉన్నారని తెలిస్తే చాలు, వారికి వెన్నుదన్నుగా నిలుస్తారు. ఎప్పుడు కూడా తోడుగా, నీడగా ఉంటారు. ఒక్కసారి ఎవరైనా వీరికి చిన్న సహాయం చేస్తే ఆ సహాయాన్ని వారి జీవితాంతం గుర్తుపెట్టుకుని తిరిగి అంతకు పదింతలు సహాయం చేయాలని చూస్తారు. మోసం చేయడం గురించి కలలో కూడా ఆలోచించరు. అలాగే వీరు అంత సులభంగా మోసపోరు కూడా. వీరిని మోసం చేయడం ఎవరివల్లా కూడా కాదు. ఎందుకంటే వీరు మనిషిని చాలా తొందరగా అంచనా వేయగలరు. స్నేహంగా ఉండే వారికి, వీరిని గౌరవించే వారిపట్ల ఎంతో విధేయతగా, ప్రాణంగా ఉంటారు. ఎదుటివారు ఇస్తున్నటువంటి మర్యాదను కాపాడుకోవడానికి చాలా జాగ్రత్త పడుతూ ఉంటారు. చాలా ప్రశాంతంగా, సౌమ్యంగా ఉండే స్వభావాన్ని కలిగి ఉంటారు. కాని గీత దాటితే మాత్రం వీరిని ఆపడం ఎవరి తరము కాదు. వీరు గొడవలకి కాలుదువ్వే రకాలు కాదన్నమాట. అనవసరమైన విషయాల్లో తలదూర్చరు. కాని అన్యాయం జరుగుతుంటే మాత్రం చూస్తూ ఊరుకోలేరు. ఈ రాశివారికి మధ్య వయస్సు నుండి, అంటే సుమారు ముప్పై ఐదు సంవత్సరాల వయస్సు దాటినప్పటి నుండి జీవితం చాలా అద్భుతంగా, రాజయోగంతో ఉంటుంది. అనగా వీరు కన్న కలలన్నీ నిజమవుతాయి. అనుకున్నటువంటి జీవితాన్ని చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి సమాజంలో మంచి పదవులు పొందే అవకాశం అనేది ఈ రాశివారిలో ఎక్కువగా ఉంటుంది. ఇక మనం ముందుగానే చెప్పుకుంటున్నట్లుగా ఈ రాశివారికి మంచి గుణం, మంచి మనసు ఉన్నాయి. దాని ఫలితంగా మంచి ధనం, ధన సంపాదన, సొంత ఇల్లు లేదా స్వగ్రామంలో పెద్ద భవంతి నిర్మించుకోవడం వంటివి జరుగుతాయి. ఇక అసలు విషయానికి వస్తే ఈ రాశివారి ఇంట్లో ఎప్పటినుంచో ఒక దేవత అనుగ్రహం అనేది బలంగా ఉంది. కాని మీరు ఆమెని గుర్తించట్లేదు, ఆమె ఉనికిని పట్టించుకోవట్లేదు. మీరు ఒకవేళ గమనించుకుంటే గత ఐదు సంవత్సరాల నుంచి మీ జీవితంలో మీ ఇంట్లో జరగాల్సిన కొన్ని పెద్ద ప్రమాదాలు, గండాలు ఏవైతే ఉన్నాయో అవి కేవలం త్రుటిలో, వెంట్రుకవాసిలో తప్పిపోయి ఉంటాయి. దానికి కారణం ఎవరో కాదు, అది కేవలం మీ ఇంట్లో ఉన్న ఆ దేవత అనుగ్రహంతోనే మీకు ఆ కరుణ అనేది కలిగింది. ఎందుకంటే ఆ దేవత మిమ్మల్ని ఒక కంటికి రెప్పలా, తన బిడ్డల్లాగా ఎప్పుడూ కాపాడుతూనే ఉంది. కొన్ని పనులు మిమ్మల్ని పూర్తిగా ఆర్థికంగా, మానసికంగా ఇబ్బందులకు గురిచేసే సమయంలో చివరి క్షణంలో ఎవరో వచ్చి సహాయం చేసినట్లుగా మీరు ఆ గండం నుంచి బయటపడతారు. పెద్ద పెద్ద రోడ్డు ప్రమాదాల నుంచి కూడా మీరు చిన్న చిన్న దెబ్బలతో, స్వల్ప గాయాలతో బయటపడుతూ ఉంటారు. ఇవన్నీ ఏంటి అంటే ఆ దేవత మిమ్మల్ని ఎల్లప్పుడూ కూడా సంరక్షిస్తోందని, మీ చుట్టూ ఒక రక్షణ కవచంలా ఉందని అర్థం. అసలు ఆ దేవత ఎవరు? ఆ దేవత మీ నుంచి ఏమి కోరుకుంటుంది? అలాగే మీరు ఆ దేవతని ఏ విధంగా గుర్తించగలరు? ఆ తల్లి కృపను సంపూర్ణంగా ఎలా పొందగలరు? ఇవన్నీ కూడా ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఎప్పుడు కూడా ప్రతి ఒక్క మనిషికి, ప్రతి కుటుంబానికి ఒక కులదైవం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కానీ ఈ ఆధునిక వేగవంతమైన రోజుల్లో ఎవరికీ కూడా వాళ్ల కులదైవం గురించి సరైన అవగాహన ఉండటం లేదు. ఒకప్పుడు మన ఇంట్లో ఉన్న పెద్దవాళ్లు, తాతలు, ముత్తాతలు మనకి చాలా చక్కగా మన కులదైవం కథలు, ఆచారాలు చెప్పేవారు. మన ఊరిలో ఎక్కడైతే మనముండేవాళ్లమో అక్కడ మన కులదైవానికి సంబంధించిన ఏదో ఒక చిన్న గుడి కాని, మందిరం కాని, లేదా ఒక పుట్ట కాని ఉండేది. కానీ ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ కూడా ఉపాధి కోసం, మంచి జీవితం కోసం పల్లెటూర్లను వదిలి సిటీ లైఫ్లో బ్రతుకుతున్నారు. దీనివల్ల వాళ్లు తమ మూలాలను, తమ కులదైవాన్ని పూర్తిగా మర్చిపోతున్నారు. మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, మిగతా దేవతలందరినీ మీరు ఎంత పూజించినా కులదైవాన్ని విస్మరిస్తే ఆ పూజ ఫలం మీకు సంపూర్ణంగా దక్కదు. కులదైవం అనుమతి ఇస్తేనే మిగతా దైవాల అనుగ్రహం మనకు లభిస్తుంది. ఇక ఇప్పటివరకు అయితే ఈ రాశివారు ఆర్థికంగా, కుటుంబపరంగా ఎంతో కొంత నష్టపోవడం జరిగింది. ఎన్నో అవమానాలను, బాధలను దిగమింగుకున్నారు. నిజానికి పన్నెండు రాసులు చూసుకున్నట్లయితే గత కొన్ని సంవత్సరాలుగా ఆర్థికపరంగా, మానసికపరంగా చాలా ఎక్కువ శాతం నష్టపోయింది మాత్రం ఈ రాశివారిని ఖచ్చితంగా చెప్పుకోవాలి. మీరు పడిన కష్టం ఒకటైతే మీకు దక్కిన ఫలితం మరొకటి. మీరు ఇంకా ఆ నష్టం నుంచి, ఆ బాధల నుంచి పూర్తిగా తేరుకోలేకపోయారని కూడా మీరు గమనించవచ్చు. దీనికి ప్రధాన కారణం మీ ఇంట్లో ఉన్న ఆ దేవత, అంటే మీ కులదైవాన్ని మీరు మర్చిపోవడమే. కులదైవాన్ని కాని మీరు మర్చిపోతే లేదా విస్మరిస్తే మాత్రం మీకు జీవితంలో ఎన్నో ఇబ్బందులు, ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. మీరు అనుకున్న పనులు చివరి నిమిషంలో ఆగిపోవడం, చేతికి అందివచ్చిన అవకాశాలు చేజారిపోవడం, ఇంట్లో నిత్యం ఏదో ఒక అనారోగ్యం, భార్యాభర్తల మధ్య గొడవలు, పిల్లలు మాట వినకపోవడం వంటి సమస్యలు కలుగుతూ ఉంటాయి. మనకి ఈ కారణం అనేది తెలియక మన జాతకం బాగోలేదని, మనకు దేవుడి అనుగ్రహం లేదని సతమతమవుతూ ఉంటాము. కాబట్టి మీరు తక్షణమే చేయవలసిన పని, మీ ఇంట్లో ఉన్న పెద్దవారిని, అంటే మీ తల్లిదండ్రులను లేదా తాతయ్య, నానమ్మలను అడిగి మీ కులదైవం ఎవరు అని తెలుసుకోండి. ఆ కులదైవానికి మీకు కుదిరితే ఒక చిన్న విగ్రహాన్ని కాని, లేదంటే కనీసం ఒక ఫోటో కాని తీసుకుని వచ్చి మీ పూజగదిలో పెట్టుకోండి. అలా కుదరదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీ కులదైవం పేరు ఏంటి, ఆ దేవత ఎవరు అనేది తెలుసుకుని నిత్యం ఉదయాన్నే లేవగానే ఆ తల్లిని స్మరించుకుంటూ ఉండాలి. లేదు, కనీసం సంవత్సరంలో ఒక్కసారైనా మీ కుటుంబ సభ్యులతో కలిసి మీ కులదైవమున్న ఊరికి వెళ్లి ఆ దేవతను దర్శించుకుని మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని మీ శక్తి కొలది సేవ చేసుకుని రావాలి. అమ్మ లేదా అయ్యా, మాకు పనుల ఒత్తిడి వల్ల రాలేకపోతున్నాము, కాని నిన్ను ఎప్పుడూ మర్చిపోలేదు, మమ్మల్ని చల్లగా చూడు అని వేడుకోవాలి. ఇలా చేస్తే మీకు ఆ దేవత కటాక్షం అనేది రెట్టింపు అవుతుంది. అలాగే మీరు ఇక్కడ చేయాల్సిన మరొక ముఖ్యమైన పని ఏమిటంటే, ఖచ్చితంగా మీ కులదైవం గురించి పూర్తిగా తెలుసుకొని ఒక మంచి రోజు చూసుకొని మీ పెద్దవాళ్లతో, పండితులతో మాట్లాడుకుని మీ కులదైవాన్ని మీ ఇంట్లో భక్తిశ్రద్ధలతో ప్రతిష్ఠించుకోవాలి. ఇంట్లో ప్రతిష్ఠించుకోవడానికి అందరికీ కుదరకపోవచ్చు. కాబట్టి కనీసం ఒక ఫోటో అయినా తెచ్చుకుని దానికి నిత్యం దీపధూప నైవేద్యాలు సమర్పించండి. మీరు ఎంత పెద్ద సిటీలో ఉన్నా, ఎంత పెద్ద ఉద్యోగం చేస్తున్నా దైవం ముందు అవన్నీ కూడా చాలా చిన్నవి. మనకి దైవం అనుగ్రహం లేనిదే గడ్డిపోచ కూడా కదలదు. కాబట్టి ఖచ్చితంగా ఈ రాశివారు మీ కులదైవానికి సంబంధించిన ఏ పనిలోనైనా సరే నిర్లక్ష్యం చేయడం అస్సలు మంచిది కాదు. అలా చేయడం వల్ల మీకు మంచి కన్నా చెడే ఎక్కువగా జరుగుతుంది. మీ కులదైవాన్ని మీరు ఏ విధంగా ఆరాధించుకోవాలో, ఏ విధంగా పూజ చేసుకోవాలో తెలుసుకుని ఖచ్చితంగా ఆచరించండి. వీలైతే మీ యొక్క కులదైవం పేరు ఏమిటో కూడా మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి.
దీనివల్ల ఈ వీడియో చూస్తున్న ఇతరులకు కూడా వారి కులదైవాన్ని గుర్తు తెచ్చుకోవాలనే స్ఫూర్తి కలుగుతుంది. ఇక మీరు చేయవలసిన రెండవ ముఖ్యమైన పని ఏమిటి అంటే, మీరు ఎక్కువగా పక్కవాళ్లని గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. ఆ అలవాటుని వెంటనే తక్షణమే మీరు మానేయాలి. ఎందుకంటే మీది చాలా స్వచ్ఛమైన మనసు. ఎదుటివారు చెప్పే ప్రతి మాటను నిజమని నమ్మేస్తారు. మీరు ప్రతి ఒక్క పనికి, ప్రతి ఒక్క విషయాన్ని అంతా కూడా ఓపెన్గా, దాపరికం లేకుండా అందరితో చెప్పేస్తూ ఉంటారు. కానీ అందరూ మీలా స్వచ్ఛమైన మనసుతో ఉండరు. మీ ఎదుగుదలను చూసి ఓర్వలేని వారు మీ చుట్టూనే ఉంటారు. ఇక ఈ రాశివారు ఎప్పుడు చూసినా కూడా ఏదో ఒక పనిలో నిమగ్నమై ఎంతో శ్రమ పడుతూ ఉంటారు. ఒక పనిని ఎంతో శ్రద్ధగా, ప్రాణం పెట్టి చేస్తూ ఉంటారు. కాని చివరి నిమిషంలో అది ఏదో ఒక ఆటంకం వల్ల విఫలమవుతుంది. దానికి ప్రధాన కారణం మీ ఓపెన్నెస్. ఎప్పుడు కూడా మీరు ఒక పని చేయాలి అని అనుకుంటే అది పూర్తయ్యే వరకు ఎవరికీ, కనీసం మీ నీడకు కూడా చెప్పకుండా దాన్ని అత్యంత శ్రద్ధగా, రహస్యంగా పూర్తి చేయండి. మీ మీద మీరు నమ్మకం పెట్టుకుని మీ ఇష్టదైవం మీద, మీ కులదైవం మీద భారం వేసి మీ పని మీరు చేసుకుంటూ పోండి. ఆ పనైన తర్వాత, విజయం సాధించిన తర్వాత అప్పుడు మీరే పది మందికి చెప్పండి. అప్పటి వరకు ఎవరికీ కూడా చెప్పొద్దు. ఒక్కసారి మీరు ఈ పద్ధతిని ట్రై చేసి చూడండి. మీకే ఆశ్చర్యకరమైన ఫలితం కనిపిస్తుంది. ఎలాంటి ఆటంకాలు, ఎలాంటి దిష్టి లేకుండా ఎంతో చక్కగా, సులభంగా మీ పని అనేది పూర్తవుతుంది. ఇక ఈ రాశివారు ఎంతో ఖచ్చితత్వంతో పనిచేస్తారు. వారు ఎంతో కష్టపడతారు కూడా. వీరిలో టాలెంట్, సృజనాత్మకత పుష్కలంగా ఉంటాయి. కాని మీకు పక్కనుంచి కాని, మీ కుటుంబ సభ్యుల నుంచి కాని సరైన సపోర్ట్ అనేది దొరకదు. మీకు కాస్త ప్రోత్సాహం, సరైన సపోర్ట్ అనేది దొరికితే మాత్రం మీరు అద్భుతాలు సృష్టిస్తారు. అవకాశాలను అందుకుని ఆకాశమే హద్దుగా ఎదుగుతారు. కాని మీకు ఆ సపోర్ట్ లేకపోవడం వలన, మీ ప్రతిభకు గుర్తింపు లభించకపోవడం వలన మీరు చాలాసార్లు మానసికంగా కుంగిపోతూ ఉంటారు. అయితే ఇక మీదట మీరు ఆ విషయంలో బాధపడాల్సిన పనిలేదు. ఎందుకంటే మీ గ్రహస్థితులు ఇప్పుడు మీకు చాలా అనుకూలంగా మారబోతున్నాయి. మీరు పడిన కష్టానికి తగ్గట్టుగా, మీ సహనానికి తగ్గట్టుగా అద్భుతమైన ఫలితం అనేది మీకు అతి త్వరలోనే దక్కబోతోంది. ఇప్పటిదాకా మీరు చేసిన మంచి పనులు, మీ మంచి గుణం, మీరు ఇతరులకు చేసిన సహాయం అన్ని కలిసి మీకు ఒక వరంలాగా, ఒక అదృష్టంగా మారబోతున్నాయి. ఇక ఇక్కడి నుంచి మీ కర్మఫలాలు ఏవైతే మంచిగా మీరు చేశారో అవన్నీ కూడా మీకు తిరిగి రిటర్న్ గిఫ్ట్గా ఇచ్చేలాగా గ్రహాలు అనుకూలిస్తున్నాయి. అలాగే రాబోయే రెండు రోజులలో మీకు రాబోతున్న ఆ మూడు అతిపెద్ద శుభవార్తలు ఏమిటి అంటే, మొదటిది, ఎవరైతే చాలా కాలంగా పెళ్లికి సంబంధించిన సంబంధాల కోసం ఎదురుచూస్తున్నారో వారికి అనుకోకుండా, ఊహించని విధంగా చాలా మంచి సంబంధాలు, ఉన్నతమైన కుటుంబాల నుంచి వివాహ ప్రతిపాదనలు రాబోతున్నాయి. మీ స్థాయికి, మీ అభిరుచులకు తగిన జీవిత భాగస్వామి లభించబోతున్నారు. రెండవ శుభవార్త, ఉద్యోగం కోసం ఎవరైతే తీవ్రంగా ప్రయత్నిస్తున్నారో వారికి వారి అర్హతకు మించిన స్థాయిలో మంచి జీతంతో కూడిన ఉద్యోగం లభించబోతోంది. ప్రమోషన్ల కోసం ఎదురుచూస్తున్న వారికి తప్పకుండా ప్రమోషన్ లభిస్తుంది. వ్యాపారంలో ఉన్నవారికి పెద్ద పెద్ద డీల్స్ కుదిరి ఆర్థికంగా ఉన్నత స్థాయికి వెళ్తారు. ఇక మూడవది, మీరు ఎప్పటినుంచో ఇల్లు కాని, స్థలం కాని, వాహనం కాని కొనాలని అనుకుంటున్నారో ఆ కలలు నెరవేరే సమయం ఆసన్నమైపోయింది. దానికి సంబంధించిన ధనం మీకు ఏదో ఒక రూపంలో సమకూరుతుంది. అలాగే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, ఎంతో కష్టపడి చదువుకుంటున్నారో, పోటీ పరీక్షలు రాస్తున్నారో వారికి అద్భుతమైన విజయం లభిస్తుంది. విదేశాల్లో చదువుకోవాలనే వారి కలలు కూడా నెరవేరుతాయి. ఈ సమయంలో గ్రహాలు మీకు పూర్తిగా సపోర్ట్ చేస్తాయి.
అయితే మీ ఆరోగ్యానికి సంబంధించిన కొన్ని విషయాల్లో అయితే మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడి నుంచి మీకు కాస్త ఆరోగ్యం అప్ అండ్ డౌన్గా ఉండబోతుంది. కాబట్టి కొంచెం హెల్త్ విషయంలో అదనపు జాగ్రత్త అనేది వహించాలి. అయితే మీరు దీని గురించి పెద్దగా గాబరా పడాల్సిన అవసరమైతే ఏమీ లేదు. ప్రాణాంతకమైన పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలు అయితే ఏమీ రావు. కానీ చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు అంటే తలనొప్పి, కడుపులో మంట, ఒళ్ళు నొప్పులు వంటివి మిమ్మల్ని ఎక్కువగా చికాకు పెట్టేలా చేస్తూ ఉంటాయి. ఇక ఈ రాశివారు ఆహారం మీద, అలాగే రోజూ చేయవలసిన వ్యాయామం మీద కొంచెం దృష్టి పెట్టాలి. బయటి ఆహారాన్ని, హెవీ ఫుడ్ను, నూనెలో వేయించిన పదార్థాలను పూర్తిగా తగ్గించండి. మీ ఆహారంలో పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు ఎక్కువగా ఉండేలా చూసుకోండి. రోజూ కనీసం అరగంటైనా వ్యాయామం లేదా నడకకు కేటాయించండి. ఇలా చేస్తే మీ ఆరోగ్యం కూడా చాలా మంచిగా, ఆరోగ్యంగా ఉంటుంది. ఇక ఈ రాశివారు ఇక్కడి నుంచి దేనికి కూడా భయపడవద్దు. ఎందుకంటే ఇక్కడి నుంచి మీకు ప్రతి విషయంలోనూ చాలా మంచి జరగబోతుంది. మీరు చేయవలసిందల్లా కేవలం ఒక్కటే పని, మీ కులదైవాన్ని మనస్ఫూర్తిగా ప్రసన్నం చేసుకుంటే సరిపోతుంది. మీ కులదైవానికి ప్రతిరోజూ దీపం, ధూపం, నైవేద్యం సమర్పించి ఆ దేవతని ఆనందపరచండి. తద్వారా మీ జీవితం ఇట్టే మారిపోతుంది. అద్భుతాలు జరగడం మీరే గమనిస్తారు. అలాగే మీకు వీలైనంతలో పేదవారికి దానధర్మాలు చేయడం అలవాటు చేసుకోండి. ఈ రాశివారికి అన్నదానం, వస్త్రదానం చేయడం వల్ల విశేషమైన పుణ్యఫలితాలు కలుగుతాయి. అనాథలకు, వృద్ధులకు, వికలాంగులకు మీకు చేతనైనంత సహాయం ధన రూపేణా కాని, వస్తు రూపేణా కాని చేయండి. తద్వారా మీరు ఊహించని పుణ్య ఫలితాన్ని పొందుతారు. మీ కష్టాలు తొలగిపోతాయి. అలాగే ఈ రాశివారు ఎప్పుడు కూడా గోమాతను ఆరాధించండి. ఎందుకంటే గోమాతలో సకల దేవతలు కొలువై ఉంటారని శాస్త్రాలు చెబుతున్నాయి. గోమాతకు ఆహారం పెట్టడం, సేవ చేయడం వల్ల మీ జీవితంలో ఎన్నో శుభ ఫలితాలు మీరు పొందుతారు. ఎందుకంటే ముప్పై మూడు కోట్ల దేవతల యొక్క ఆశీర్వాదాలు మీకు ఒకేసారి తోడుగా ఉంటాయి. ఇక ఈ రాశివారు నిత్యం ఉదయం, సాయంత్రం ఇంట్లో దీపారాధన చేసుకోవడం అలవాటు చేసుకోండి. ఇలా దీపం వెలిగించి దేవుని ప్రార్థించడం వల్ల ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ, ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. దీపం యొక్క కాంతి మనసుకు శాంతిని ఇస్తుంది, దుష్ట శక్తుల్ని దూరం చేస్తుంది. అలాగే మీ ఇంట్లో తులసి కోట ముందు కూడా దీపం వెలిగిస్తే సకల శుభాలు కలుగుతాయి. ఈ రాశికి చెందిన వ్యక్తులు మరింత శుభ ఫలితాలు పొందాలనుకుంటే ప్రతి మంగళవారం నాడు దుర్గాదేవికి కుంకుమ పూజ చేసి మినుములు దానం ఇస్తే మీలో ధైర్యం, శక్తి పెరుగుతాయి. అలాగే ప్రతి గురువారం నాడు శివాలయంలో శివునికి అభిషేకం చేసిన తర్వాత శనగలు దానంగా ఇవ్వడం వల్ల గురుగ్రహ అనుగ్రహం కలిగి జ్ఞానం, సంపద వృద్ధి చెందుతాయి. ఈ రాశివారు శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించడం, కనకధార స్తోత్రం చదవడం, శ్రీ సూక్తం పారాయణం చేయడం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. అలాగే ఆ జగనాటక సూత్రధారి అయిన శ్రీకృష్ణుని పూజించడం, భగవద్గీత చదవడం, శ్రీకృష్ణుని ఆలయ దర్శనం చేసుకోవడం వలన మీరు జీవితంలో అన్ని రంగాలలో విజయం సాధించి మరింత శుభ ఫలితాలను పొందవచ్చు. అంతకుమించి మీరు భయపడాల్సిన అవసరమైతే ఏమీ లేదు. మీరు మీ కులదైవాన్ని మనస్ఫూర్తిగా ఒక్కసారి తలుచుకుంటే చాలు, ఆ తల్లి ఎక్కడున్నా పలుకుతుంది. నాయనా లేదా అమ్మా నేనున్నాను, నీకు భయం లేదు అని మీకు అభయమిస్తుంది. కాబట్టి ఇకపై ఎటువంటి దిగులు పెట్టుకోకుండా ధైర్యంగా, అపారమైన ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. రాబోయే కాలమీదే, విజయమీదే. ఈ వీడియోలో చెప్పిన విషయాలు మీకు నచ్చినట్లయితే, మీ జీవితానికి ఉపయోగపడతాయని అనిపిస్తే దయచేసి ఈ వీడియోను ఒక లైక్ చేసి మీ స్నేహితులకు, బంధువులకు, ముఖ్యంగా మీలాగే సింహరాశిలో జన్మించిన వారికి షేర్ చేయండి.
మీరొక్కరే కాదు, మీ చుట్టూ ఉన్నవారు కూడా బాగుండాలని కోరుకోవడమే నిజమైన మానవత్వం. జ్ఞానాన్ని పంచడం కూడా ఒక రకమైన దానమే. అలాగే ఆ పరమాత్ముని మీద, మీ కులదైవ మీద పూర్తి విశ్వాసంతో జై శ్రీకృష్ణ అని, అలాగే ఓం నమో భగవతే వాసుదేవాయ అని కామెంట్ చేయండి. మీ అందరి జీవితాలు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, సిరిసంపదలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వేజనా సుఖినోభవంతు. హరే కృష్ణ.